పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ఆకాశము దేవుని మహిమను చాటుచున్నది, అంతరిక్షము ప్రభువు సృష్టిని వెల్లడి చేయుచున్నది. ఒక పగలు మరి ఒక పగటికి ఈ సంగతిని బోధ చేయుచున్నది. ఒక రేయి మరొక రేయికి జ్ఞానమును తెలియజేయుచున్నది. ఆ రేయింబవళ్లకు భాష గాని మాటలు గాని లేవు. వాని నుండి ఎట్టి ధ్వని వినిపింపదు. కీర్తన 19వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యము దేవుని మహిమను సృష్టిలోనే చూడమని మనకు బోధిస్తుంది. ఆకాశములోని నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ దేవుని సృష్టి శక్తికి నిదర్శనాలు. దేవుడు మాటలతో కాకపోయినా తన సృష్టి ద్వారా తన మహిమను ప్రతిరోజు మనకు తెలియజేస్తున్నారు. పగలు, రాత్రి మార్పులు, ప్రకృతి సౌందర్యం ఇవన్నీ మనం గమనిస్తే సృష్టికర్తను స్తుతించకుండా ఉండలేము. ఆయన కార్యములు మౌనంగా ఉన్న గొప్ప సాక్ష్యములు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీ సృష్టి మహిమను చూచి నా హృదయం నీకై స్తుతిలో నిండిపోవునుగాక. పగలు రాత్రి మార్పులలో, ఆకాశపు వైభవములో నీ మహిమను చూడగల దృష్టిని మాకివ్వుము తండ్రి. నేను ఎల్లప్పుడూ నీ సృష్టిని గౌరవించి సృష్టికర్త అయిన నిన్ను మాత్రమే మహిమపరిచినట్లు మమ్మును నడిపించండి ప్రభువా. ఆమేన్. God bless you.